Word of Lord.
క్రీస్తు సంఘములు సమర్పించు ప్రభు యొక్క వాక్యము అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఇప్పుడు సహోదరులు కరుణాకర్ గారు మనకు వాక్యాన్ని ప్రకటిస్తారు.
గత వారంలో మనం ఓ క్రైస్తవుడా, క్రీస్తును రాజుగా గుర్తించావా అనేటువంటి అంశాన్ని మనం నేర్చుకున్నాం. ఈ రోజున చాలా మంది ఆ విషయాన్ని గుర్తించడం లేదు. పైకి మాత్రం యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అంటున్నారు. కానీ నిజంగా ఆయన రాజుగానే ఉన్నాడు. ఆయనకి రాజ్యం ఉన్నది. ఆ రాజ్యంలో ఆయన రక్తము చేత కొనబడిన వారందరూ ఉన్నారు అనేటువంటి అవగాహన లేకుండా వెళ్ళిపోతా ఉన్నారు. కనుక గత వారం మనం పరిశీలించినప్పుడు ఆయన పుట్టినప్పుడే రాజుగా పుట్టాడు అని మనం గమనించాం. దానికి హేరోదు రాజు కంగారు కంగారు పడినట్లు మనం గమనించాం. ఆ తర్వాత ఆయన పరిచర్య కాలంలో మరి జెబెదయి కుమారుల తల్లి ఆయన రాజుగా గుర్తించింది. యూదులు కూడా చాలా మంది ఆయన రాజుగా గుర్తించి భౌతిక సమానమైన రాజును చేద్దాం అనుకున్నారు. అలాగనే ఆయనను శిక్షించడానికి విచారణ చేసేట సమయంలో పిలాతు కూడా అన్నాడు, నువ్వు యూదుల రాజు అని ఒప్పుకున్నాడు. అలాగే శిలువ మీద ఉన్న దొంగ కూడా, అయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ఒప్పుకున్నాడు. ఆయన ఆయన పుట్టినప్పుడు రాజుగానే పుట్టాడు, పరిచర్య కాలంలో రాజుగానే అంగీకరించబడ్డాడు. చివరికి ఆయన మరణానికి ముందు పిలాతుతో ఆయన చెప్పిన సమాధానం కూడా, నువ్వు అన్నట్టు నేను రాజునేనాయన, కానీ నా రాజ్యం ఇహ సంబంధమైంది కాదు అని చెప్పడం మనం గమనిస్తాం. ఆ తర్వాత ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత తనని దేవుడు అపోస్తలుడైన పేతురుతో ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు. ఓ ఇజ్రాయేలీలారా, యూదులారా, మీరు ఎవరినైనా ఏ యేసునైతే క్రీస్తు కాడని అనుకుంటున్నారో ఆ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు, ఇజ్రాయేల్ వంశమంతరుడుగా తెలుసుకున్న వాళ్ళని ఖండితంగా ఆజ్ఞాపించినటువంటి మాటను మనం అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో గమనిస్తాం.
కనుక ఎవరైతే ఆ మాటలను అంగీకరించారో వారు ఇంచుమించు మూడు వేల మంది అక్కడ బాప్తిసం పొంది సంఘముగా చేర్చబడ్డారని, ఆ సంఘములో ఉన్నటువంటి వారిని అపోస్తలుడైనటువంటి పౌలు కొలసి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో క్రీస్తు రాజ్యములోనికి వచ్చారు అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. అంధకార సంబంధమైన అధికారములో నుంచి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశాడు దేవుడు అని అపోస్తులైనటువంటి పౌలు చాలా స్పష్టంగా తెలియజేశాడు. అంటే సంఘంలో ఉన్నటువంటి వారే రాజ్యంలో ఉన్న వారిని విషయాన్ని బయలుపరిచాడు. అలాగనే అపోస్తులైనటువంటి యోహాను పత్మాసు ద్వీపంలో ఉండి ప్రకటన గ్రంథం రాసేటప్పుడు కూడా ఆయన మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం గమనించినప్పుడు ప్రకటన గ్రంథంలో నేను క్రీస్తు శ్రమలలోను సహనములోను రాజ్యములోను పాలి భాగస్థుడను అని చెప్తాడు. ఎక్కడెక్కడ పాలి భాగస్థుడైనాడు అతను? క్రీస్తు యొక్క రాజ్యంలో కూడా నేను పాలి భాగస్థుడిని అంటాడు. కాబట్టి రాజ్యము అనేటువంటిది మనుషులందరూ అనుకుంటున్నట్లుగా భౌతిక సంబంధమైనది కాదు. అది ప్రభువారు స్పష్టంగానే చెప్పేశారు, అది ప్రత్యక్షంగా రాదు, మీరు అనుకుంటున్నటువంటిది కాదు, ఇది ఆత్మ సంబంధమైనది అనేటువంటిది మనం గమనిస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు మనం వాక్య పఠనంగా చదివినటువంటి వాక్య భాగాన్ని కూడా మనం గమనిస్తే తండ్రి అయినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని రాజ్య పాలన చేయమని చెప్పేటువంటి మాటల్లో, అనగా నూట పదవ కీర్తన మొదటి మాటను మనం గమనించినప్పుడు, నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని చెప్పాడట. అనగా యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఎక్కడున్నారు ఇప్పుడు ఆయన? తండ్రి కుడిపార్శ్వాన ఉన్నాడు. అక్కడ ఉండి ఏం చేస్తా ఉన్నాడు మరి అంటున్నాడు, యెహోవా నీ పరిపాలనా దండమును సీయోనులో నుండి సాగజేయుచున్నాడు, నీ శత్రువుల మధ్య నీవు పాలన చేయుదువు అంటాడు, చేయుము అన్నాడు. అనగా ఆయన పరలోకములో ఉండి ఈ భూమి మీద ఉన్నటువంటి తన రాజ్య నివాసులతో ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. కనుక క్రీస్తు రాజ్యము అనంటే అది మనం గ్రహించలేనటువంటిది ఏం కాదు, అది దాన్ని కనుగొనగలం. అది దేవుడు ఏ కోణంలో చెప్పాడో ఆ దృష్టితో మనం చూస్తే మనకు కనిపిస్తుంది. ఈ పరిపాలన చేసే క్రీస్తు యొక్క పరిపాలన యొక్క ఉద్దేశం ఏంటి, ఏ లక్ష్యంతో ఆయన పరిపాలన చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు ఉంటాయి కదా. ఉదాహరణకి మనకి ఒక గవర్నమెంట్ వెళ్ళిపోయింది, ఇంకో కొత్త గవర్నమెంట్ రాబోతా ఉంది. ఆ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఏలికలందరూ కూడా ఏం చేస్తారు అంటే వాళ్ళు కొన్ని విధానాలను రూపొందించుకుని మన ప్రభుత్వంలో ఇలాగ పరిపాలన చేయాలి, ఇది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, ఇలాగ వాళ్ళకు ఒక డిజైన్ అంటూ ఉంటుంది. వాళ్ళు ఉన్నంత వరకు ఆ క్రమాన్ని వాళ్ళు కొనసాగిస్తారు. అలాగనే ఇప్పుడు మన ప్రజాస్వామ్య పరిపాలన కనుక మరలా ఐదు సంవత్సరాల తర్వాత ఓట్లు జరిగి మళ్ళా ప్రభుత్వాలు మారే అవకాశాలు ఉంటాయి, మారతాయి. ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే మళ్ళీ వీళ్ళందరూ కలిసి, నాయకులందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని వాళ్ళ పక్షంగా ఏమేం చేయాలనుకుని నిర్ణయించుకుని వాటిని వాళ్ళు కొనసాగిస్తారు. అంటే ప్రభుత్వాలు మారినప్పుడు, నాయకులు మారినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు చేసే పనులు కానీ, తీసుకున్న నిర్ణయాలు కానీ, వారి విధానాలన్నీ కూడా మారుతూ వెళుతూ ఉంటాయి. అయితే ఈ ఆత్మ సంబంధమైన క్రీస్తు పరిపాలన అలాగనే ఉండదు. ఆయనకు ఆల్రెడీ కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. రాజుగా నియమించబడినప్పుడే దేవుడు కొన్ని యొక్క బాధ్యతలు అప్పగించి పంపించాడు. ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో యేసు ప్రభు వారు ఇప్పుడు రాజ్య పరిపాలన చేస్తా ఉన్నారు, వాటిని మనం గ్రహించకపోతే, తెలుసుకొనకపోతే, అనగా కేవలం ఏదో భౌతిక సంబంధమైన మేలుల కొరకే వచ్చి దేవానాయన తండ్రి ప్రభు ప్రభు అని అంటే సరిపోదు. ఎందుకు అంటే అది చాలా ప్రమాదకరమైంది. గమనించండి, యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే ఆయన భూ సంబంధమైన అన్ని మేలులు చేస్తాడు. ఒకవేళ వాటన్నిటిని వ్రాయాలి అని అంటే వ్రాయబడిన గ్రంథాలు పెట్టేదానికి భూలోకమే చాలదని యోహాను భక్తుడు చెప్తాడు. కాబట్టి అన్ని కార్యాలు చేశాడు ఆయన. కుంటి వాళ్ళను, గుడ్డి వాళ్ళను, కూని వాళ్ళను, మూగ వాళ్ళను, చెవిటి వాళ్ళను, అంధులను, పక్షవాతం కలిగిన వారిని, మూర్ఛరోగం ఉన్నటువంటి వాళ్ళని, ఇంకా అలాగే చనిపోయినటువంటి వారిని తిరిగి లేపిన సందర్భాలు, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి ఆహారంగా పంచిపెట్టి ఇంకా పన్నెండు గంపలు మిగిల్చిన సందర్భాలు. ఒకనొక సమయంలో ఏంటంటే అధికారులు వచ్చి యేసు ప్రభువుని అడగకుండా పేతురుని అడుగుతున్నాడు, పేతురు మీ బోధకుడు పన్ను కట్టడా ఏంటి అని కౌంటర్ వేశాడు. దానికి ప్రభువు అతనికి సమాధానం చెప్పకుండా పేతురుకి పని అప్పచెప్పాడు. పేతురు, నువ్వు వీటి సముద్రానికి వెళ్ళి ఒక గేలం అయ్యి ఒక చేప నీకు పడుతుంది, దాని నోరు తెరిస్తే దానిలో షెకేల్ అనేటువంటి నాణ్యం ఉంటది, అది తీసుకొచ్చి నీకు నాకు పన్ను కట్టేయాలి. అన్ని అన్ని రకాలుగా ప్రభు వారు చేయగలడు. కానీ కేవలం ఈ భూ సంబంధమైన వాటిని చేయడానికి మాత్రమే ఆయన రాలేదు. ఈ భూ సంబంధమైన ఈవులు కూడా మనకు అవసరమే. అయితే ఎప్పటి వరకు ఉంటాయి ఇవి? కేవలం మనం బ్రతుకున్నంత వరకే ఉంటాయి. కానీ అలాగ క్షయ క్షయమైపోయేటువంటివి, భూమి ఉన్నంత వరకే ఉండి పాడైపోయేటువంటి ఈవులు మాత్రమే కాదు, కానీ ఒక శాశ్వతమైనటువంటి విధానాలను మనం నడిపించడానికి ప్రభువారు ఆయన రాజుగా అభిషేకించబడ్డాడు. కనుక ఆయన రాజ్య పాలన యొక్క లక్ష్యాలు ఏంటనేటువంటివి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రాథమికంగా మనకు ఆరు విషయాలను ఈ సమయంలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నేను క్లుప్తంగానే అర్థవంతంగా మీకు చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. క్రీస్తు పాలన యొక్క మొట్టమొదటి ఉద్దేశం ఏంటంటే మొదటిది ఏంటంటే ప్రతి మనుష్యుణ్ణి దేవునితో సమాధానపరచాలి. అంటే దాని అర్థం ఏంటంటే మనుషులు పుట్టినప్పుడు పాపులు కాదండి. జన్మ పాపం అనే ఒక సిద్ధాంతం తీసుకుని వచ్చి బైబిల్ వాక్యం అర్థం కాక దాన్ని జనాల మీద రుద్దుతున్నారు. కానీ పుట్టినప్పుడు ఏ మనిషి పాపి కాదు, అది బైబిల్కి వ్యతిరేకమైనటువంటి పద్ధతి. ఎందుకు మనం గమనిస్తాం, పిల్లలు పుట్టినప్పుడు మనం సంతోషంతో దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఏమంటాం? కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం అంటాం కదా. మరి దేవుడిచ్చే బహుమానంలో మరి పాపం ఎక్కడుంటది? అలాగే నూరవ కీర్తన మూడవ వచనం మనం గమనిస్తే ఆయనే మనల్ని పుట్టించాడు అంటాం మనం. మరి ఆయనే పుట్టించినప్పుడు పాపులకి ఎందుకు పుట్టిస్తాడు? అలాగనే ఆ ప్రసంగ గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం గమనించినప్పుడు దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించను అని అంటాడు. అయితే తర్వాత వాళ్ళు వయసు వచ్చినప్పుడు బుద్ధి జ్ఞానం తెలిసిన తర్వాత కాని పాపానికి చొరబడినప్పుడు పాపులు అవుతారు తప్ప పుట్టుకతోనే ఎవరు పాపులు కారు. ఇలాగ వయసు వచ్చిన తర్వాత పాపం చేసి దేవునికి దూరం అయిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరిని తిరిగి మరలా దేవుని దగ్గరికి చేర్చి వాళ్ళిద్దరిని సమాధానపరిచే పని ఎవరిది అంటే యేసుక్రీస్తుది. మరి ముఖ్యంగా అది అది చాలా ప్రాముఖ్యమైంది. మనం ఏమైనా ఈవులు అడిగితే ఇస్తాడా? ఇస్తాడు, అన్ని ఇస్తాడు. కానీ వాటికంటే శ్రేష్టమైనది ఏంటంటే దేవునికి దూరం అయిపోయినటువంటి మనము మనకు మనకు దేవునికి అడ్డంగా ఉన్న పాపాన్ని తీసేసుకుని మరలా దేవునితో సమాధాన పడాలి, దేవుని దగ్గర వారం అవ్వాలి. అందుకని మనం గమనించినట్లయితే ఆయన సమాధాన కారకుడుగా ఉంటాడు అని యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో మనం గమనిస్తాం. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు. ఆయన ఎవరట? సమాధానకర్త. ఎవరెవరికి సమాధానం చేకూర్చడానికి? దేవునికి, దేవునికి దూరస్తులైపోయిన ప్రతి మనుషునికి మధ్యన ఏం చేస్తాడు ఆయన? సమాధానం చేసుకుని వస్తాడు. అనగా ఏ విధంగా అంటే వీరిద్దరి మధ్య ఉన్న విరోధమైనటువంటి పా ఈ విషయం ఏంటంటే పాపం మాత్రమే. అందుకని మనం ప్రతిసారి ప్రార్థన చేసినా కానీ దేవుడు వినాలి అని అంటే ప్రార్థన మధ్యలో ఆ ప్రార్థన చేసే వ్యక్తిలో పాపం ఉండకూడదంట.
మనకు తెలుసును, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం మనం గమనిస్తే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము అంటాడు. ఎవరి ప్రార్థన చేరదు? పాపంతో ఉన్న వారి యొక్క ప్రార్థన దేవుని దగ్గరికి చేరదు. మరి ఏం చేయాలి? ఆ పాపాన్ని తీసివేసుకుంటే తప్ప మన ప్రార్థన ధారాళంగా దేవుని దగ్గరికి వెళ్ళేదానికి అవకాశం లేదు. అందుకని యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయంలో కూడా మనం గమనిస్తే, రక్షింప నేరకుంటున్నట్లు యెహోవా హస్తము కురచగాలేదు, విన నేరకుంటున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ యొక్క పాపములు మీకును మీ దేవునికి ఏమని అడ్డంగా వచ్చేస్తున్నాయి, మీ దోషములు ఆయన ముఖమును మీకు మరుగుపరుస్తున్నాయి. కనుక ఈ అడ్డంగా ఉన్నటువంటి గోడ ఏదైతే ఉందో దాన్ని తీసేసి ప్రతి మనుషుణ్ణి, ఈ జాతి ఆ జాతి, ఆ ఊరు ఈ ఊరు, ఈ దేశం ఆ దేశం, దేవునికి ఏ వ్యత్యాసం లేదు. ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచి ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే ప్రయత్నం చేస్తారో ప్రతి మానవుడిని దేవునితో సమాధాన పరిచేదానికి యేసు ప్రభు వారు వచ్చారు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూస్తే ఈ సమాధాన పరచబడిన సందర్భాన్ని పౌలు అక్కడ జ్ఞాపకం చేస్తాడు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం కొన్ని వచనాలు గమనిస్తే, కాబట్టి మునుపు శరీర విషయములో అన్యజనులయ్యుండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునయ్యుండి క్రీస్తుకు దూరస్తులయ్యుంటురని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. ఎలా ఉన్నారట? క్రీస్తుకు దూరస్తులుగా ఉన్నారు. ఇప్పుడు మరి ఏం చేశాడు ఆయన? పదహారో వచనం, తన సిలువ వలన ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధాన పరచవలనని ఇలాగ చేసిన కనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. కాబట్టి ఎలా సమాధాన పరచబడతాము అంటే ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన వాడు యేసుక్రీస్తు నా ప్రభువునని దేవుని కుమారుడని నోటితో ఒప్పుకొని యేసుక్రీస్తు రక్తంలో కడగబడేదానికి సూచనగా నీటి బాప్తిసం పొందితే తన పాపాలన్నిటిని దేవుడు కడిగేసేసి పరిశుద్ధుడు, నీతిమంతుడని గుర్తింపిస్తాడు. అప్పుడు మనం తండ్రి నాయనా అంటే ప్రక్క వ్యక్తితో మాట్లాడినంత ఈజీగా దేవునితో మనం మాట్లాడుకునే అవకాశం ఏర్పడుతుంది. ఇలాగ కొందరు రక్షణ పొంది దేవునితో సమాధాన పడిన వాళ్ళు ఉన్నారు. ఇంకా రక్షణ పొందకుండా దేవునికి వెలపడగానే ఉన్నవారు కూడా ఉన్నారు. అయితే రక్షణ పొందకుండా ఉన్నవారు ఏం చేయాలో వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇప్పుడు రక్షణ పొంది దేవునితో సమాధాన పడ్డాము అనుకున్నటువంటి వారిని గురించి జ్ఞాపకం చేస్తా. క్రీస్తు యొక్క ఉద్దేశం, ముఖ్య లక్షణం ఏంటి? దేవుని అందరినీ సమాధానపరచాలి. పరుస్తూ ఉన్నాడు, కొందరు లోబడుతున్నారు, దేవునికి లోబ సమాధాన పడుతున్నారు. ఇప్పుడు నేను దేవునితో సమాధాన పడ్డాను, మీరు దేవునితో సమాధాన పడ్డారు వ్యక్తిగతంగా. ఇప్పుడు అలాగే మీరు నేను కూడా సమాధానంగా ఉండాలా? ఉండాలా? ఖచ్చితంగా ఉండాలి. అంటే ఇప్పుడు క్రైస్తవుల మధ్యన ఎలాంటి వ్యవహారం నడుస్తా ఉందంటే, మనుషులకు ఉన్నటువంటి చిన్న చిన్న బలహీనతలను దృష్టిలో పెట్టుకుని వాటిని పెద్దవిగా చూస్తూ ఆ వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని కూడా తోలనాడేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. జాగ్రత్తగా గమనించండి. అలా ఎప్పుడు మనం చేయకూడదు. ఒకవేళ నేను ఏదైనా తప్పిదం చేశాను అనుకోండి, నా తప్పుల గురించి దేవుడు అందరూ లెక్క అడుగుతాడు, ఆయన నేను చూసుకుంటాం. దానికి మీరెందుకు బాధపడాలి? అలాగని ప్రోత్సహించమని కాదు, వ్యసన పడొద్దు, అసహించుకోవద్దు, హేయంగా చూడొద్దు. అందుకే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, దేవునితో సమాధాన పడిన వాళ్ళమైతే మన తోటి వాళ్ళతో కూడా సమాధానంగా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. ఆ లేదు లేదంటే మీరు ఎన్నన్నా చెప్పండి, ఆయనతో నేను మాట్లాడను, ఏమైతే నేను మాట్లాడను, అబ్బాయి అసలు అసలు కుదరనే కుదరదండి అన్నాం అనుకో, దేవుడు అంటాడు నీకు నాకు కూడా సమాధానం లేదు పో అంటాడు. ఎందుకని? కంటికి కనిపించే నీ సహోదరుణ్ణి ప్రేమించలేని వాడివి కంటికి కనపడని నన్నేం ప్రేమిస్తావు అన్నాడు యోహాను పత్రికలో. ఒకవేళ నీ సహోదరుడే తప్పు చేసి ఉండొచ్చును, నష్టం చేసి ఉండొచ్చును, కానీ ఏదైనా నీకు ఇబ్బంది కలిగి ఉండొచ్చును. కానీ యేసుక్రీస్తు మనలను క్షమించినట్లుగా, యేసుక్రీస్తు మనలను ఇష్టపడినట్లుగా వారిని కూడా ఇష్టపడుతూ ఉంటే వారిని తిరస్కరించేదానికి మనం ఎవరు? మనకెవరిచ్చారా హక్కు? దేవునికి ఇష్టమైంది ఆ వ్యక్తి అంటే. ఇంకా చెప్పాలి అనంటే అలాగే దూరం అయిపోయిన వాళ్ళంటే మరి ఇష్టం ఆయనకి. ఇక్కడ అనేకులు కూడి దేవుని నామంగా మనం ప్రార్థన చేస్తున్నాం. దేవునికి మన మీద ఎక్కువ ధ్యాస ఉంటుందా? ప్రార్థనకు రాకుండా బయట ఉండి అటు ఇటు తిరుగుతుంటారు గాలికి కొంతమంది, వాళ్ళ మీద ధ్యాస ఉంటుందా? ఎవరి మీద ఉంటుంది? ఆహా, బాగా చెప్పాడు మొత్తానికి. నిజమే మాట. యేసుప్రభు చెప్పారు కదా ఉపమానం. ఒక ఆయనకి వంద గొర్రెలు ఉన్నాయి, వాటిలో ఒకటి తప్పిపోయింది. ఏం చేశాడు ఆయన?
తొంభై తొమ్మిది గొర్రెలన్నిటిని ఒక దొడ్లో పెట్టి వాటిని విడిచిపెట్టి తప్పిపోయిన ఒకదాని కోసం వెళ్ళి వెతికి దాన్ని పట్టుకుని సంతోషంతో వచ్చాడు. అంటే ధ్యాస అంతా ఎక్కడుందనమాట? ఎదురుగుండా తొంభై తొమ్మిది ఉన్నాయి, కానీ ఆయన కాపర ధ్యాస అంతా తప్పిపోయిన ఒకదాని మీద ఉన్నట్టుగా ఎవరు దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారో, ఎవరు దేవునికి వేరే వెళ్ళిపోతున్నారో వాళ్ళ మీద మరింత ధ్యాస పెట్టి వాళ్ళు ఎప్పుడు మారు మనసు పొందుతారా అని దేవుడు వాళ్ళ కోసం ఎదురు చూస్తా ఉంటే రక్షణ పొందామనుకుంటుంది మనం ఏం చేస్తాం? వాళ్ళు వేస్ట్, వాళ్ళు పనికి మాలిన వాళ్ళు, చెడ్డోళ్ళు, అది ఇది అని చెప్పేసి వాళ్ళ గురించి తీర్పులు తీరుస్తూ ఉంటాం. అది మన పని కాదు. ఇంకా చెప్పాలి అని అంటే దేవుడు మన పట్ల చూపించినటువంటి ఆ ప్రేమను ఆ తప్పిపోయిన వారి పట్ల కూడా మనం చూపించగలిగితే వారు కూడా మరింత త్వరగా దేవుని దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. కనుక క్రీస్తు యొక్క లక్ష్యము మనలను దేవునితో సమాధానపరచాలి. అలాగే దేవునితో సమాధాన పడిన అందరూ ఎలా ఉండాలి? సమాధానకరంగా ఉండాలి. అనేక వచనాలు ఉన్నాయి. ఒక వచనం ద్వారా ఆ మాటను చూపించి నేను ముందుకు వెళ్ళిపోతాను. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం లేదు పదిహేడు పద్దెనిమిది చదువుదాం. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. అందరితో ఎలాగుండాలట మనం ఉంటున్నామా? మరి క్రీస్తు రాజ్యంలో ఉన్నాం కదా, క్రీస్తును రాజుగా అంగీకరించాం కదా, క్రీస్తు ఏలుబడి అంటే మనకి ఇష్టమే కదా. మరి ఆయన యొక్క ఏలుబడిలో ఫస్ట్ రూల్ ఏంటంటే అందరూ దేవునితో సమాధానంగా ఉండాలి, అలాగే మీ తోటి వాళ్ళతో కూడా సమాధానంగా ఉండాలి. అది దేవునికి ఇష్టమైంది. అలాంటి పరిపాలన క్రీస్తు ప్రభు కొనసాగిస్తూ ఉంటే ఆయన యొక్క ఉద్దేశాన్ని, కోరికను, ఆయన యొక్క నియమాన్ని గుర్తెరిగి దాన్ని పాటించే ప్రయత్నం మనం చేస్తున్నామా? చేస్తే క్రీస్తు రాజ్యంలో మనం ఉన్నట్టు. ఒకవేళ అలాగ సమాధానకరంగా ఉండేదానికి ప్రయత్నం చెయ్యకపోతే విరోధి అయిన అపవాది రాజ్యంలోనే మనం ఉండి దేవుని రాజ్యంలో ఉన్నానని సంబరపడుతున్నట్టు. అది మనల్ని మనమే ఆలోచించుకోవాలి. రెండో విషయం, క్రీస్తు పరిపాలన యొక్క లక్ష్యాల్లో రెండో విషయం ఏంటంటే సంపూర్ణ జ్ఞాన వివేకాలు కలిగిన వారు ఉండాలని ఆయన పరిపాలన చేస్తున్నాడు. ఇక్కడ ఒక మాట గుర్తు చేసుకుందాం. మనం అందరం కూడా దేవుని వెంబడిస్తున్నాం కదా విశ్వాసం నుంచి. ఆదివారం వచ్చినట్టు పని పాటలు మానేసుకుని దేవుని వెంబడిస్తున్నాం.
ప్రతిదినము ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, వాక్యం చదువుకుంటూ ఉంటాం, ఏ దైవ సంబంధం కార్యం అంటే ప్రయాసపడుతూ ఉంటాం. దేనికోసం? పరలోకం చేరాలి లేదా? అది కదా మన అంతిమ లక్ష్యం, అదేగా. ఇప్పుడు పరలోకం చేరాలి అని అంటే ఇప్పుడు పరలోకాన్ని గురించినటువంటి అవగాహన జ్ఞానం మనకు ఉండాలిగా. ఉదాహరణకి వివాహం నిశ్చయమైనటువంటి ఒక స్త్రీకి పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి అనేది పెళ్ళైన వాళ్ళు చెప్తా ఉంటారు, జాగ్రత్తలు, సూచనలు, హెచ్చరికలు చెప్తూ ఉంటారు. ఎందుకు? అబ్బే అదేంటి అయ్యో సమరమే ముందు బాగానే ఉంటది, ఎంత తర్వాత పరిస్థితి ఇలాగ ఉంటాయి, ఇలాగ ఉంటాయి, ఇలాగ ఉంటాయి, ఇలా ఉండాలి పరిస్థితులు ఉంటాయి, అత్తగారితో ఇలాగ ఉండాలి, మామగారితో ఇలాగ ఉండాలి, ఆడపడుచుతో ఇలాగ ఉండాలి. ఇవన్నీ మనం ఏం చేస్తాం, వాళ్ళకి ముందే చెప్తాం. ఎందుకంటే వీళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంది కనుక. అలాగే నాకు కొత్తగా ఎవరైనా ఉద్యోగంలోకి వచ్చారు అనుకోండి, ఆల్రెడీ సీనియర్లు ఉంటారు చూసారు పాత వాళ్ళు, వీళ్ళు చెప్తారు కొత్త ఆయనకి, ఇక్కడ ఎండి గారు ఎలా ఉంటాడు అది ఇది అని చెప్పి కొన్ని విషయాలను చెప్తుంటారు. రైట్, బాగానే ఉంది. ఈ ఈ లోక సంబంధ జ్ఞానం అంతా మనకుంది. ఇప్పుడు పరలోకానికి వెళ్ళాలనుకుంటే మనము పరలోకాన్ని గురించి మనకి ఏం తెలుసును? తెలియదు కదా. మరి ఏం తెలియకుండా అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తాం ఏం చేస్తాం? అందుకని ఏం చేస్తున్నాడు యేసు ప్రభు వారు? ఎవరైతే పరలోకం కొరకు సెలెక్ట్ చేయబడ్డారో, తమ్ము తాము సపరేట్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఆ పరలోక సంబంధమైన జ్ఞానం కలగాలని మన ఎడల తన కృపను విస్తరింపజేశాడట. ఇక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదవాలి. అదే ఏడో వచనం మనం గమనిస్తే ఆ ఏడో వచనం సారాంశం ఏంటంటే, క్రీస్తు రక్తము వలన మనకు విమోచనమును అనగా మన పాపములకు క్షమాపణ కలిగింది. ఓకే, అనగా రక్షణ పొందాము. ఇప్పుడు ఇలాగ రక్షణ పొంది విమోచన పొందినటువంటి వారికి దేవుడు ఏమిస్తా ఉన్నాడంటే ఎనిమిదో వచనం, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటు ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన
దేవుడమ్మ దేవుడు జీవము గల దేవుడు, దేవుడయ్య దేవుడు మహా మంచి దేవుడు.